Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి మరో 24 గంటల్లో అదృష్ట యోగం కలగబోతుంది. ఈ రాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలను పాటించడం వల్ల వారి జీవితంలో వచ్చే సమస్యలు పరిష్కారం అవుతాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మరో 24 గంటల్లో వారి గ్రహాల యొక్క మార్పు కారణంగా వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందబోతున్నారు. ఈ యోగం కారణంగా ఈ రాశి వారి జీవితంలో ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారికి కలగబోయే అదృష్టం కారణంగా ఈ రాశి వారికి మరో 10 సంవత్సరాల పాటు డబ్బు విషయంలో ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో వారి చదువు విషయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వీరికి ఈ సమయంలో స్థాన మార్పిడి కూడా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే విదేశాలలో ఉద్యోగం చేయాలనుకున్న వారికి, అలాగే చదువుకోవాలని ఉన్న వారికి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే వ్యాపారాలలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే షేర్ మార్కెట్లో వారి డబ్బులను ఇన్వెస్ట్ చేశారో వారికి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి గల కళాకారులకు కూడా ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారు వారికి కలగబోయే అదృష్టం కారణంగా వారు చేసే ప్రతి పనిలోనూ విజయాలను సాధించడంతో పాటుగా ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కుటుంబ పరంగా సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు కూడా ఈ సమయంలో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా అదృష్టం కలుగుతుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ప్రేమికుల మధ్య ఈ సమయంలో కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.